ఏ బాగానే ఉంది కదా చారు, బాగాలేదా?
నువ్వు అక్కడ అమృతం తెచ్చిపెట్టినా అందులో ఏదో చిన్న వంకెడతారు మా ఆయన. అమృతం ఏంటి ఈ గిన్నెలు వేసారు అంటాడు. ఆ టైప్స్ కదా.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి నూడిల్స్ తెచ్చారండి. ఇది ప్రోటీన్ ఫుడ్ అంట వాళ్ళకి. మా పిల్లలకి ప్రోటీన్ ఫుడ్. నిన్న వీడియోలో అన్నారు కదా ప్రోటీన్ ఫుడ్ లేదని, ఇదే ప్రోటీన్ ఫుడ్ అండి.
ఇది ఈ ఫుడ్ తింటే బాగా జుట్లు
పెరుగుతాయి కదా.
నవ్య నా ఫోన్
పోలేమా?
మాట్లాడరా,
కొంచెం తింటే ఏమైపోతుందిలే, రోజు తినేస్తున్నాం పెట్టి ఇస్తాను.
కొంచెం తింటున్నారా మీరు?
ఏమి లేదు, చికెన్ కట్టలేదు.
ఏ నూడిల్స్? ఎగ్ నూడిల్సా? కన్నా నూడిల్స్ అంటే ఎలా ఉంది చెప్పు అమ్మ. సూపర్ చెప్పు, సూపర్.
సూపర్ చెప్పమ్మా.
ఎలా ఉందిరా నూడిల్స్?
సూపర్గా ఉంది.
సూపర్గానే ఉంటుంది మీకు నూడిల్స్, ఎగ్ పప్పులు వీడికి సూపర్ అంట.
ఫోన్ తెచ్చారా?
అవన్నీ సూపర్గా ఉంటాయి. ప్రోటీన్ ఫుడ్ అయితే సూపర్గా ఉండదు.
ఇందులో గుడ్డే లేదు.
గుడ్డే లేదు.
గుడ్ లేదా? అంకులు చికెను మటను ఫిష్ ఏం తినరండి. మొత్తానికి అది కొంచెమే గుడ్డు ఉందని ఏదోలా బతిలాడైతే కొంచెం ఇచ్చారు నూడిల్స్. చెప్తున్నాడు చూడండి అంకుల్.
చెప్పు.
ఏమంటున్నా?
మీ ఎదురుగా 10 గుడ్లు ఇలా కొడతాడు ఆడు. అందులో వేస్తాడు, ఇలా కొట్టి ఇలా వేస్తాడు. మీరు అనుకుంటారా 10 గుడ్లు నాకే వేస్తాడు అనుకుంటారు. ఆడు ఏం చేస్తాడు, నూడిల్స్ అటు తిప్పి ఇటు తిప్పి టంగ్ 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 అని కొట్టి ఎక్కువ నూడిల్స్ చేసి 100 మందికి వేస్తాడు 10 గుడ్లు.
కొట్టి ఎక్కువ నూడిల్స్ వేసేస్తాడు.
మరి వ్యాపారం కదా, వ్యాపారం అలాగే ఉంటుంది మరి.
నూడిల్స్ ఎవరి గుడ్డు ఆడికే చేయాలి అసలు లెక్క.
ఫస్ట్లో అలా చేసేవారు, ఎవరి గుడ్డ అలాగే చేసేవారు ఫస్ట్ నూడిల్స్ టైంలోని.
ఫస్ట్ నూడిల్స్ వచ్చినప్పుడు అందరూ అలాగే రెండు గుడ్లు వేసి.
ఏది చూపించు,
సూపర్.
చూపించరా పినియాస్.
సూపర్ అని చెప్తాడు ఇలా.
క్యాండిగేట్ అయితే మంచినీళ్ళు కూడా సూపర్ అని చెప్తాడు. క్యాండిగేట్ రోజు వాటర్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇలా అంట క్యాండిడేట్.
తామర
ప్రోటీన్ ఫుడ్ అమ్మా చెప్పు.
కాదు కానీ అప్పుడప్పుడు పర్లేదు.
అబ్బా
నూడిల్స్ తిని చాలా లేదు.
ఎప్పుడమ్మా? చాలా రోజులు ఎప్పుడైపోయింది?
ఎప్పుడు తిన్నామండి?
గుర్తులేదు ఎప్పుడు తిన్నామో.
నువ్వు వీడియో.
చూసుకో, మేము ఎప్పుడు తిన్నాము.
అబ్బా,
నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి తిన్నాను అంతే.
ఎప్పటికప్పుడు తెచ్చుకొని తింటున్నారు. ఆ?
నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి తిన్నాను.
ఈవిడ ఇంకానే ఇంక మొత్తాన్ని పుట్టలేనప్పుడే కడుపులో ఉన్నప్పుడు తిన్నాను. చిన్నగా ఉన్నప్పుడు అంట చాలా సార్లు తెచ్చుకున్నారు. రాత్రి అలా జరిగిందండి. విజయ్ బాగా గుర్తుకొస్తున్నాడండి. రోజు ప్రేయర్ చేస్తున్నాను కానీ మెసేజ్ కూడా చేశాను. ఈ మెసేజ్లన్నీ విజయ్తో నేను చేసినాయండి. అయితే అమ్మ కొంచెం డాక్టర్స్ చూడొద్దన్నారు అని చెప్పేసి చెప్పాడు. అందుకని సరే చూడకపోయినా పర్వాలేదులే అమ్మ అని అన్నాను. కానీ ఫోన్ అవ్వట్లేదండి. పాపం విజయ్ని కూడా అడుగుతున్నారు. అక్కడ ఇంకో పాప కూడా పెట్టింది కదా మీకు మెసేజ్, అది కూడా పెట్టాను, అన్నయ్య ఎలా ఉన్నాడమ్మా విజయ్ అన్నయ్య అని. కానీ ఈ వీడియో ఎవరన్నా ఒంగోలు అంటే చాలామందికి రీచ్ చేశాను, అంటే షేర్ చేశాను అమ్మ అనేవారు. ఎవరన్నా అలా తెలిసిన వాళ్ళు, విజయ్ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఫోన్ చూస్తే కనుక కామెంట్ చేయండి ప్లీజ్, విజయ్ ఎలాగున్నాడో.
బాయ్.
ఎక్కడున్నావు అసలు? కనే కనబడలేదురా నాకు నువ్వు.
అమ్మమ్మ బాయ్. అమ్మమ్మ బాయ్.
ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో.
లేకపోతే తీసుకెళ్ళ.
అప్పుడే తీసుకెళ్తా, లేకపోతే తీసుకెళ్తా.
వెళ్ళు అమ్మమ్మ బాయ్. మరి అమ్మమ్మ బాయ్.
అమ్మమ్మ బాయ్ అను. అమ్మమ్మ అని పిలు.
అమ్మమ్మ.
అమ్మమ్మ అను. అమ్మమ్మ.
ఏరా అమ్మమ్మ అనలేకపోతున్నావా? ఏయ్
చూడు ఇగో, అమ్మమ్మ అను. అమ్మమ్మ.
అమ్మమ్మ బాయ్ చెప్పు. అది
కాదా, అమ్మమ్మ వద్దాను. కన్నా. కన్నా. అమ్మమ్మ వద్దు.
అమ్మమ్మ వద్దు, తెల్లారుజాము 3 గంటలు లేచి ప్రార్థన చేశాను రా నువ్వు కావాలని. ఈ పిల్ల చూడు పింఛని
ఫినియాస్ బాబు రోజు బండి ఎక్కడానికండి, అక్కడికి వెళ్తే వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూడా ఉండట్లేదంట, మళ్ళీ వచ్చేస్తానని ఎడుతాడంట.
3వ తారీఖున పుట్టినా బాగుండు.
కానీ
అమ్మమ్మ అని చెప్పి అనలేకపోతున్నాడు. ఫినియాస్ బాబు కోసం కన్నీటి ప్రార్థన చేసేదాన్ని నేను.
మాకు మీ అన్నయ్య ఏమంటున్నాడంటే నువ్వు చేయలేవు ఆ జర్నీ.
అంటే రోజు తెల్లవారుజామున ప్రార్థన చేసుకుంటాం కానీ బాధ ఉంటేనే కదండి దుఃఖం వస్తుంది.
అక్కడైనా బాత్రూమ్లు ఉండవంట, సిట్టింగ్ బాత్రూమ్లు గట్టా ఉండవంట కదా.
కన్నీటి ప్రార్థన చేసేదాన్ని ఆడు పుట్టాలని.
మరి అమ్మ వెళ్ళలేదని ఆలోచిస్తున్నా.
ఎందుకంటే అందరూ ఆడపిల్లలే, మీ అమ్మకి మీకు కూడా ఆడపిల్లలే పుడతారని
అదే ఆలోచిస్తున్నాం.
బాత్రూమ్లు గట్టా ఎక్కడ వెళ్తుంది?
అనేవారంట. సరే దేవుడిని అడిగితే ఇంక దేవుడే ఇస్తాడులే అని ఇంక అలాగా కన్నీటి ప్రార్థన చేసేదాన్నండి.
ఇప్పుడు చర్చిలో వేసినా కింద పడుకోలేము.
అలాగా పుట్టాడు ఫినియాస్ బాబు. ఆ టైంలో వీడియో కూడా ఉంటుంది చాలా.
కాదు చెప్తున్నాను, బాత్రూమ్
అంటే వాడు అన్నం ముట్టించినప్పుడు చెప్పాను ఈ మాటలన్నీ నేను ఎలాగా ప్రేయర్ చేశానని.
సంగతి ఏముందిలే కానీ ఎటొచ్చి కనిగిరి నుంచి మళ్ళీ చాలా లోపలికి వెళ్ళాలంట.
తర్వాత మా ఆడపడుచు వచ్చిందండి. అంటే తను మెట్లు కట్టించుకుంటుంది, మొన్న చూపించాను కదా ఇల్లు.
డైరెక్ట్గా బస్సు ఉంది కనిగిరికి ఇక్కడ.
ఈ రోడ్డు అవతల ఉన్న వాళ్ళకి ఏం ప్రమాదం ఉండదు కదా.
ఏ రోడ్డు? ఈ కింద ఉన్న వాళ్ళకి ఏం లేదు కానీ పైనుంచి దొల్లుకుంటూ వచ్చేస్తున్నాయి అంట పెద్ద పెద్ద రాళ్ళు.
ఆ మీద వాళ్ళకి. ఆహా.
అందుకని వాళ్ళు ఖాళీ చేసేయమంటున్నారు.
ఉహు.
నిన్న ఖాళీ చేసేయమంటే ఇప్పటికిప్పుడు వాళ్ళు ఇల్లులు ఎక్కడ దొరుకుతాయి అద్దెకి? పాపం నిన్న అంతా అందరూ బిక్కమొహాలు వేసేసుకొని అలా కూర్చొని ఉన్నారు. ఏం చేస్తాం?
కొండ మీద వచ్చిందా ఏంటి పోలవరం ప్రాజెక్టు?
కొండ అవతల
అవతల నుంచి ఇవతలకు వచ్చేస్తున్నాయి రాళ్ళు.
రాళ్ళు బాంబు పెడితే ఎగిరిపోయి పెద్ద పెద్ద రాళ్ళు దొల్లుకుంటూ వచ్చేస్తున్నాయి అంట.
అవతల కాలువలు
మరి అవతలే కదా. మరి ఆ కుమ్మరిలావంతా ఖాళీ చేయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసారు.
అవును.
డబ్బులు ఇచ్చేసి స్థలాలు కూడా ఇచ్చారు వాళ్ళకి. అయితే ఇక్కడ ఏమి మనకేమి తీసేయడం గట్టా అని చెప్పరు కానీ, కాకపోతే ఆ పని అయ్యే వరకు ఖాళీ చేయండి అంటున్నారు.
అన్నా కానీ జాగ్రత్తగా ఉండమంటున్నారు.
ఆ పని అయ్యే వరకు ఖాళీ చేయమని. ఎటొచ్చి కనిగిరి నుంచి మళ్ళీ చాలా లోపలికి వెళ్ళాలంట.
వెళ్ళాలా ఎతల చెరువు అని
కానీ డైరెక్ట్గా బస్సు ఉంది కనిగిరికి ఇక్కడ.
ఉంది ఉంది. బస్సు ప్రయాణం అన్నా ఒళ్ళు పీకి వచ్చేద్దా బాబు, వచ్చేదేమో.
అవును.
అదే బాధ వేసేస్తుంది ఎలాగ వెళ్ళాలా అని. మీ అన్నయ్య వెళ్ళి వచ్చేస్తాను అంటున్నాడులే.
అంటే పిలవక పిలవ పిలిచాడు, పెళ్ళికి కూడా లేదు అని.
ఇంకా అయినా ఇప్పుడు అప్పుడే ఏం ఫంక్షన్ లేదు కదా వాళ్ళకి.
ఉమ్.
ఇంకా అదొకటే. ఇంకైతే సంధ్యకి పెళ్ళి.
ఉమ్.
హైదరాబాద్లో అంకుల్ వాళ్ళ మేనల్లుడు అంటే అక్క కొడుకు బాబు పుట్టినరోజు కనిగిరిలో చేస్తున్నాడు అంటండి. అయితే అక్కడికి వెళ్ళాలన్నమాట. కానీ వెళ్ళాలంటే 4-5 బస్సులు మారాలి, నేనైతే వెళ్ళలేను కదా అని మాట్లాడుకుంటున్నాము. అయితే ఇవాళ మన ఇంట్లో చారు, బంగాళదుంప ఎప్పుడు వైట్ రైస్, ఇంకా మామూలే కదా. టీ 24 గంటలు ఉండాల్సిందే, ఎవరు వస్తే వాళ్ళకి టీ ఇవ్వాల్సిందే కదా. ఇంక ఇవాళ పెందలగడ్డ తినేస్తున్నారండి అంకుల్ అన్నం. అసలు 3 అయితేనే కానీ తినరు. మీ చెల్లి అన్నం తినమనవే, తినమను. తినమన్నా అంటారు.
నేను ఎప్పుడు 2:30కి 2కి తింటాను అన్నం.
మేమంతే, మేము 3, 3:30 మాది.
ఆ, మళ్ళీ ముందు తిని ఆకలి ఎత్తలేదు నీ మధ్య ఆపరేషన్ అయిన కాడి నుంచి అలా ఉంటుంది.
మేము తింటలేదు. ఇగో మీ అన్నయ్య కూడా ఇవాళ ఎక్కడికో వెళ్ళాలేమో, అందుకే పెందలగడ్డ తింటున్నాడు, లేకపోతే తిండు.
వస్తుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కరెంట్ బిల్లు కట్టాలా, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలా.
హైదరాబాద్ ఎందుకు?
అదే హైదరాబాద్ కాదు, కనిగిరి. కనిగిరేనా?
కనిగిరి గొడవ ఇప్పుడు ఎందుకు?
కనిగిరి కంటే హైదరాబాదే సులువే. ఇక్కడ ఎక్కి అక్కడ దిగచ్చు. కనిగిరి మూడు సార్లు మారాలా.
ఏంటి కనిగిరే రమ్మన్నాడు, కనిగిరే.
మరి ఇప్పుడు హైదరాబాద్ రమ్మనలేదు నిన్ను, కనిగిరి రమ్మన్నాడు. నువ్వు కనిగిరి హైదరాబాద్ కానీ వెళ్ళావు కనుక.
మీ అమ్మ ఇక్కడే ఉంది కదరా, మీ చూడడానికి వచ్చానని చెప్తాను.
అదేంటి వాళ్ళ అమ్మని చూడడానికి ఎందుకంటే పుట్టినరోజు పిలిస్తేని అంతే,
కూడా అక్కడికి వెళ్తుంది కదేంటి?
అక్కడికి వెళ్తాను, అమ్మ కూడా అక్కడ ఉంటుంది.
వాళ్ళ అమ్మ కూడా అక్కడ ఉంటుంది. మీ అంకులు అలా వాదింతాడండి నాతోటి. కనిగిరిలో వాళ్ళు పుట్టినరోజు పెట్టుకుంటే హైదరాబాద్ వెళ్ళి ఏం చేస్తాడు మీ అంకులు? నేను అక్కడికి వెళ్ళి మీ అమ్మని చూడడానికి వచ్చానని చెప్తాను అని చెప్తున్నాడు. మొత్తానికి ఇంకా అలా చాలాసేపు డిస్కషన్ అయింది. ఇంకా జ్యోతిని అన్నం తినమన్నాను. మా జ్యోతి కూడా ఇంక అంతే, ఆ బాబుతోటి అలాగే మాట్లాడతాడు మా అన్నయ్య అంటుంది. తిడతారని అనకబావా,
అంటే
ఆ బాబు మాటలు అలాగుంటాయి. అయ్యా.
బాధపడతారు కదా వాళ్ళు వింటే.
బాధపడితే మనం మేము బాధపడట్లేదా? మీ పిల్లలు.
మొత్తానికి అలాగ డిస్కషన్ పెంచుతాడండి మీ అంకులు, కనబడ్డ పైకి. ఇంక మొత్తానికి జ్యోతిని అన్నం తినేయమన్నాను. ఇంక జ్యోతి అన్నం తింటుంది. ఈ లోపేమో విశాలు వచ్చాడండి. తడుచుకుంటూ వచ్చేయాలండి మీ అమ్మ కోసం.
వాళ్ళ
ఉంటుంది, సాయంత్రం వస్తుందిలే వెళ్ళు.
వాళ్ళ దగ్గర పని అయిపోయింది కదా, సామాన్ తీసుకెళ్ళిపోవాలి.
ఇంకే సామాన్లు?
అదేలే
పట్టుకుంటాను వెనకాల.
ఇంకా మేలా
అన్నం తిను, ఇక్కడ తినరా.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు.
ఇంకా విషయాలు వాళ్ళ అమ్మ ఇంక మాట్లాడేసి ఇంకా బయలుదేరిపోయారండి. అయితే నువ్వు కూడా రావడానికి ట్రై చేయొద్దునా కనిగిరి అని చెప్పేసి అంటుంది. అంటే మా బంధువులు అందరూ అటు సైడే, కాకపోతే ఇంకా నాకు కొంచెం ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చిన కాడి నుంచి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయిపోయి వెళ్ళలేకపోతున్నాను. కానివ్వండి, నాకు ఇష్టమే అలా వెళ్ళి మా వాళ్ళని అందరినీ చూడాలంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి అసలు. బంధువులందరినీ. రక్త సంబంధాలు అంటే ప్రేమ ఉంటుంది కదండి. మా రక్త సంబంధాలు ఎక్కడున్నా సరే వాళ్ళని నేనే కనుక్కొని వెళ్ళిపోయి చూసి వచ్చేస్తుంటానండి. చెయ్యి రీలు.
ఇప్పుడు కాదు, మేము ఫోటోలు దిగుతాం, అప్పుడు చేస్తాం. ఈ లోపల పొట్ట తగ్గించి
పొట్ట తగ్గించాలి,
ఏంటే మనకేం పెద్ద పెద్ద పిల్లల, చిన్న పిల్లలే కదా,
పొట్ట తగ్గించాలి ఇప్పుడు నీ ఫోటోల కోసం మీ ఆయన.
తగ్గించాలి కదమ్మా. మా ఆయన ఎంతమ్మ వయసు గట్టిగా అంటే 35 కూడా లేదు.
అవును కాదనలేదు, మీ ఆయన వయసు అని మేము చెప్పామేటి.
పాలు పెట్టింది కొంచెం ఎక్కువైంది.
ఏ బాగుంది కదా చారు, బాగాలేదా?
ఏదో వంకెడుతుంది మా ఆయన.
నువ్వు అక్కడ అమృతం తెచ్చిపెట్టినా అందులో ఏదో చిన్న వంకెడతాడు మా ఆయన. అమృతం ఏంటి ఈ గిన్నెలు వేసారు అంటాడు. ఆ టైప్స్
కదా. చూడు, నాలుగు తెచ్చావు.
ఆ పిల్ల వెళ్ళేటప్పుడు తిన్నాను ఒకటి, స్నాక్స్ ఒకటి
చెప్పింది నేను. ఒకటి కన్నగాడి.
ఆ పిల్ల చెప్పింది తెమ్మని, మళ్ళీ మీ ఇద్దరు ఏం చెప్పలేదు.
చెప్పింది నేను, ఒకటి కన్నగాడికి, ఒకటి నాకు, ఒకటి చిన్నోడికి, ఇంకోటి మళ్ళీ నాకే.
ఫొటోస్ దిగాలంటే అండి, అందుకే అలా ఆయన పొట్ట తగ్గించమంటుంది. అలా ఆయన ఏం చాక్లెట్లు తెచ్చారంట. నా కూతురు చాక్లెట్లు నువ్వు ఎందుకు తినేసావని అలా ఆవిడతో వాదన ఆడుతున్నాడు. ఇంక ఇలా ఉందండి ఇది మన వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి అందరికీ.